ఆయనను మనుష్య కుమారుడు వచ్చినప్పుడు ఆయన భూమి మీద విశ్వాసము కనుగొనునా?
మొన్న ఈ మధ్యన కెనడా వెళ్ళాను. ఇప్పుడు కెనేడియన్స్కి ధీటైనటువంటి పోటీ ఇవ్వగలుగుతుంది ఎవరంటే ఇండియన్సే. మీకు విషయం తెలుసా? ఇండియన్ హిందూ కల్చరల్ మంత్ అని డిక్లేర్ చేశారు కెనడాలో. ఓం అనేటువంటి జెండాని ఎగరేసి ఒక కెనేడియన్ ఎంపీ ఈ నెలంతా కూడా హిందూ కల్చర్ని కెనడా అభిమానించాలి అని చెప్పారు. ఆస్ట్రేలియాలో క్రిస్టియానిటీ ఇప్పుడు మేజర్ రిలీజన్ కాదు, 43% Christians. Britain major religion Christianity కాదు, 49% క్రిస్టియన్స్. అమెరికాలో చర్చ్కి వెళ్ళే వాళ్ళ యొక్క పర్సంటేజ్ 23కి దిగిపోయింది. 23% చర్చ్కి వెళ్ళేవాళ్ళు అవుతున్నారు. ఒక పక్కన క్రిస్టియానిటీ డిమినిష్ అవుతుంది.